Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నోరు తెరిస్తే ఒక మాట అంటాడు, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ రాజ్యం రాగానే ఇందిరమ్మ రాజ్యంలో మిమ్మల్ని అందరినీ నేను కోటీశ్వరుని చేస్తా, మహిళలందరూ కూడా కోటీశ్వరాలు అవుతారు. ఈయనలాగే సేమ్ ఇంకో మంత్రి ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ అంటే ఇందిరమ్మ రాజ్యంలో వీళ్ళు ఏదో ఉన్నట్టు మొదటి నుంచి, ఇందిరమ్మ పాలనని వీళ్ళేదో చూసినట్టు, ఇందిరమ్మ పార్టీలో వీళ్ళేదో మొదటి నుంచి పెరిగినట్టు. అసలు ఇందిరమ్మ పార్టీకి ఇందిరా కాంగ్రెస్కు వీళ్ళిద్దరికి అసలు సంబంధాలే లేవు. అసలు ఆయన ఇందిరమ్మ రాజ్యంలో మేము మా చిన్నతనాన ఓ పాట పాడుకున్నాం, అప్పు పైన అప్పు తెచ్చి వేలాది కోట్లు తెచ్చి బిర్లాలకిస్తివి బిడ్డో కలవారి ఇందిరమ్మ అని మేము ఆ రోజుల్లో పాడుకునేవాళ్ళం. అలాంటి రాజ్యాన్ని ఇప్పుడు తీసుకొస్తున్నావు. 2 సంవత్సరాలు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చావు, ఎదుటోని మీద అభండాలు వేస్తావు, సేమ్ ఇందిరమ్మ రాజ్యాన్ని పట్టుకొచ్చి పెట్టావు. కానీ ఓ ఘోరమైన పని జరుగుతుంది ఇందిరమ్మ రాజ్యం అని. దాంట్లో ఆ రోజులలో ఏదైతే దాడులు జరిగాయో, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే ప్రతిపక్షాల మీద దాడులు చేసిందో, ఆస్తులు తగలబెట్టిందో, ఏ విధంగానైతే హత్య రాజకీయాలు ముందుకు తీసుకొచ్చిందో, ఇవన్నీ ఈరోజు మళ్ళా ముందుకు వస్తూ ఉన్నాయి. క్రైమ్ రేటు విపరీతంగా పెరుగుతూ ఉంది, భయం అనేది లేకుండా పోతుంది ప్రజలలో. అసలు భార్యాభర్తల బంధం కూడా లేకుండా పోతుంది. భర్తను భార్య చంపుతున్నాడు, భార్య భర్తను చంపుతూ ఉన్నాడు. ఈ విధంగా పిల్లలు తల్లిని చంప, తండ్రిని చంప, తండ్రి పిల్లల్ని చంప, అసలు ఈ విచిత్రమైన క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది. ఈ అసలు భయం అనేది ప్రజల్లో లేకుండా పోతూ ఉంది. ఈ క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంటేనన్నా ప్రభుత్వానికి ఒక రకమైన చిత్తశుద్ధి లేదు, పైగా అసలు హోమ్ మినిస్టరే లేడు. ఈ స్థితిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీవ్రంగా గ్రామాల్లో రెచ్చిపోతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే చూసాం మనం ఇతర పార్టీల ఆఫీసుల మీద దాడులు చేయటం, మణుగూరులో ఆఫీస్ మీద దాడి చేసి అసలు బీఆర్ఎస్ ఫర్నిచర్తో సహా మొత్తం రోడ్డు మీద వేసి తగలబెట్టి జై అనుకుంటే నినాదాలు ఇచ్చుకుంటూ పోవడం అంటే ఎక్కడికి పోతా ఉంది ప్రజాస్వామ్యం? రెండోది, అదే ఖమ్మం జిల్లాలో పాతర్లపాడులో ఓ సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ లీడరు, 73, 72, 73 ఏళ్ళ వయసున్న ఒక లీడరు, ఎంతో సౌమ్యుడనే పేరుంది. అలాంటి అతన్ని పట్టుకొని హత్య చేసిన పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే అసలు జూబ్లీహిల్స్ ఎన్నికలలో కొంతమంది నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు రాలేదనే పాయింట్లో పోయి వాళ్ళు పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఆడవాళ్ళు కూడా చూడకుండా మీద పడి దాడులు చేయటం, జడలు పట్టి గుంజటం, కొట్టడం. మరి అదే ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇదే విద్యార్థుల్ని బస్సులు ఇచ్చేసి ఊళ్ళలో తిరగండి, ప్రచారం చేయండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని చెప్పేసి పంపినాడు, ఇవన్నీ తెలవా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా నేను. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరు ఆ రోజు విద్యార్థులు ప్రచారం చేసినా ఈ రోజు విద్యార్థులు ప్రచారం చేసినా తప్పేం కాదు. వాళ్ళకి నచ్చని విషయాన్ని ప్రజలు చెప్తారు ఖచ్చితంగా. వాళ్ళు ఎవరు ఏ పార్టీకి ఓటేయమంటారో చెప్తారు, ఏ పార్టీకి ఓటేయొద్దంటారో చెప్తారు. వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఆ విధంగా చెప్పే రైట్ ఉంటుంది. అలా కాకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఖచ్చితంగా గ్రామాలలో కానీ లేదా బస్తీలలో కానీ ప్రచారాలు చేయొద్దు, జెండాలు కట్టొద్దని దాడులు అనేది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం తప్ప మరొకటి కాదు. ఎన్నికల ప్రచారంలో కూడా ప్రచారానికి పోయిన వాళ్ళ మీద దాడి చేయటం, మహిళల మీద దాడి చేయటం, అసలు మీరు జెండాలు పట్టుకొని తిరగొద్దు అనడం, ఇది ఎక్కడి ప్రజాస్వామ్యము? ఎన్నికలు ఇంత ఘోరంగా తయారైతే ఎట్లా జరుగుతుంది? అందుకని కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అధికారం ఉంది కాబట్టి నువ్వు విచ్చలవిడిగా రెచ్చిపోతావు. అధికారం కోల్పోయినాక ఇదే విధంగా తిరిగి మళ్ళీ రెచ్చిపోతే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఇది అధికార పార్టీ మార్చుకోవాల్సిన విషయం తప్ప మరొకటి కాదు.